లో చాలా సంవత్సరాలు ఉన్నారండి. శోభన్ బాబుకి, జయలలితకి ఒక కూతురుంది అని ఒక టాక్ ఉంది. నిజమేనంటారా? ఆహ్, మీకున్న ఆహ్, నాలెడ్జ్ ఏంటి దీని గురించి?
నాకు మీలాగే నాకు jayalalitha shobhan babu ఉన్న రోజుల నుంచి నేను పెద్దవాడిని కాదు కదా.
ఆ! ఆ!
I was studying. ఆయన బాగా ఎస్టాబ్లిష్ అయిపోయి వాళ్ళ కొడుకులు కూడా నా కొడుకులు నాలాగే ఏజ్ ఉన్నప్పుడు నేను వెళ్ళాను.
ఆ! ఆ!
ఇలా I went there nineteen seventy nine eighty Madras లో చదువుకుంటాక క్రిస్టియన్స్ కాలేజ్కి వెళ్ళి దాని తర్వాత విశ్వనాథ్ గారితో చేసి తర్వాత డైరెక్ట్ నేను ఆయనకి నేను బచ్చా. అయ్యి వాళ్ళ వాళ్ళ కూతురు కొడుకులు నా కొడుకుతో క్లాస్మేట్స్.
ఆహా!
ఇందాక చెప్పాను కదా, ఈ అనిరుద్ధులు అందరూ పద్మా శేషాద్రి అనే స్కూల్లో చదువుకునేవారు.
ఓకే. ఆ!
ఆ స్కూల్లో మా అబ్బాయికి క్లాస్మేట్ వీళ్ళ అబ్బాయి, వీళ్ళ మనవడు, వాళ్ళ డాటర్ డాటర్ అంచేతే ఒక డాటర్ హస్బెండ్ వచ్చి సిటీ బ్యాంక్లో ఎగ్జిక్యూటివ్. ఆయన చాలా మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళకి బాధ్యతాయుతమైన జాబులు చేసే వాళ్ళకి ఇచ్చేవాడు.
ఆ!
ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ డబ్బులు ఉంది, బాగా నాకంటే రిచ్ పీపుల్కి ఇస్తానంటే ఇవ్వాలంటే ఆయనకి నమ్మకం లేదు. కరెక్ట్గా మ్యారేజ్ నిలబడమని అందంగా చేశాడు. ఆ కొడుకు కూడా మంచి సాంప్రదాయంగా చూసి ఇచ్చాడు అనమాట.
ఆ!
ఆయనకి జయలలితకి ఉన్నది మీరు అలాగే ఉన్నారు, నేను అలాగే విన్నాను. నేను వచ్చేటప్పటికి జయలలిత మేడం అలాగే వెళ్ళిపోతుంటే నేను ఒకసారి అన్న కారులోంచి అది వెనక చేసేవాడు.
ఆహాహా! ఆ! ఏ శోభన్ బాబు దగ్గరికెళ్ళేటప్పుడు మీరు.
శోభన్ బాబు దగ్గరికి నేను వెళ్ళేటప్పుడు నేను నేను కుర్రోడిని కదా ఇంకాను.
ఆ! అవునులెండి. ఆ! ఆ! ఆ!
నేను ఆయన ఒకే ఒక సినిమాకి అడిగాను విగ్గు తీసేసి యాక్ట్ చేయమని, ఒక డిఫరెంట్ డైరెక్టర్ కాబట్టి. దానికి ఆయన ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. నెక్స్ట్ థర్స్డే మాట్లాడుతాను Geethakrishna గారు, మీరు మంచి డైరెక్టర్, ఆయన కూడా నా ఫ్యాన్స్ బాధపడతారు ఆ టైంలో రా అనుకున్నాను అనమాట.
ఆ!
ఎందుకు బాధపడతారు?
ఆ!
నాగేశ్వరరావు గారిని అడిగాను, కాకపోతే నేను డైరెక్ట్ చేయలేదు, క్రాంతి కుమార్ గారు డైరెక్ట్ చేశారు, సీతారామయ్య గారు మనవరాలు అని చెప్పేసి. వితౌట్ విగ్ యాక్ట్ చేయమని. నాకు ఆ విగ్ చూస్తే కొట్టేస్తా, తల కొట్టేస్తా.
అదేలెండి. ఆ! నేచురాలిటీ ఎక్కువ ఇష్టపడతారు. ఆ!
జనరల్గా ఆ క్యారెక్టర్ ఇవ్వాలి, యాక్ట్ the age అంటాను నేను. Like all Hollywood actors act చేయ, ఆంథోనీ క్విన్ వీళ్ళందరూ యాక్ట్ చేసేవాళ్ళు బట్టి నాకు ఇష్టం యాక్ట్. ఉమర్ షరీఫ్ వీళ్ళంతా కూడా బ్యూటిఫుల్ యాక్టర్స్ అండి. సో అంచేత గ్రెగరీ పెక్, ఇంకా బెల్ గిబ్సన్, వీళ్ళందరూ నాకు I was influenced by more mostly on international film festivals.
ఆ! Okay.
అందులో చూశాను కాబట్టి నాకు తెలుసు. అమెరికన్ లైబ్రరీలో I used to enjoy movies. అంచేది విగ్గులు గిగ్గులు పిచ్చి గూడులాగా ఉండడం, ఆ ఆ విగ్గులు చూస్తే అలా అన్నాను, నాగేశ్వర గారి కోపం వచ్చింది, నాకు విగ్గు లేకుండా మంచి సబ్జెక్ట్ చెప్పాను.
ఇక్కడ ఒక ఫంక్ ఉండేది శోభన్ బాబు గారికి.
అందులో ఏదో పిచ్చుకలు వెళ్తాయి ఎలా కావాలంటే
ఆ! ఇక్కడ ఒకటుంటది ఫంకు. అలా అలా ఏలాడుతూ ఉంటది.
అది ఎందుకంటే అలా చెప్తే ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ మళ్ళీ తిడతారు, యాస్టీస్గానే ఎక్కడెక్కడ నా మీద వేసేస్తారు కేసులు, ఎవరో అన్నానని చెప్పేసి వాళ్ళకి లేని బాధ మీకేటి.
ఆ!
So whatever it is, Sobhan Babu గారికి ఆయనకి మీకు విన్నదే నాకు తెలుసు, కానీ ఇంకా క్లోజ్గా చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారట ఇండస్ట్రీలో. అంటే నాకంటే వయసులో పది పదిహేను ఏళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు అసలు ఆవిడకి ఆయనకి ఎలాగ వచ్చింది అనేది సినిమా తీశారు కదా మేడం మీద.
అవును. అవును.
ఒక ఒకటి వచ్చి గౌతమ్ మీనన్ చేశాడు, ఇంకోటి వచ్చి కంగనా రానా వచ్చేసింది, క్వీన్ అనేది రెండు చేశారు కదా.
అవును. ఆ!
అందులో ఒక గౌతమ్ మీనన్ చేసిన దాంట్లో ఏం చేశారంటే, తెలుగు అబ్బాయి అందంగా ఉంటాడు అతను, ఆ అబ్బాయిని హీరో కొన్నట్టు పెట్టింది. ఆ హీరోగా డైరెక్టర్కి, jayalalitha గారికి ఆ డైరెక్టర్కి ఎఫ్ఐఆర్ నడిచినట్టుగా పెట్టాడు.
ఓకే.
ఎందుకంటే అక్కడ కొడతారు, అది డైరెక్ట్గా శోభన్ బాబు కింద పెడితే అదే భయపడ్డాడు అనమాట.
అదేలెండి. ఆ! ఆ! ఆ!
యాక్చువల్గా డైరెక్టర్తో ఎఫ్ఐఆర్ ఏం అవ్వలేదు ఆవిడకి, అయ్యింది శోభన్ బాబు అందగాడు. ఇప్పుడు మన ప్రభాస్ అందగాడు ఎలాగన్నా మహేష్ బాబుని ఆ టైప్ అందగాడు ఆ రోజుల్లో శోభన్ బాబు గారు. సో ఆవిడతోటి లైక్ చేసింది. కానీ నేను విన్నది ఏంటంటే, నువ్వు ఈడ ఎంజీఆర్ కబంధ హస్తాల్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ ఏం చేయలేరు. ఆయన వన్ టు హండ్రెడ్ మగుటం లేని మహారాజు, వెరీ డేంజరస్. ప్లస్ ఆయన కూడా బంగారం రంగులో ఉండేవాడు ఎవరు ఎంజీఆర్. కాబట్టి ఏజ్ వ్యత్యాసం ఒక నలభై యాభై సంవత్సరాలు ఉండేది. అయినా కూడా ఆ అమ్మాయి కావాలంటే ఒక ఐదు సంవత్సరాలు అతను ఆయనే ఉంచుకుని ఆయన సినిమాలోనే చేయాలి. అది క్లియర్గా చూపిస్తాడు సినిమాలో గౌతమ్ మీనన్. ఎవరు అతను తీసిన రమ్య రమ్యకృష్ణని ఎవరు ఇంటర్వ్యూ చేసినట్టు పెట్టి ఫ్లాష్ బ్యాక్ చూపిస్తాడు.
మూవీలో.
ఆ టైప్ నేరేషన్ పెట్టి వెబ్ సిరీస్ అయ్యి సినిమాగా తీసింది వచ్చి కంగనా రానౌత్. అర్థమైందా మీకు?
క్వీన్. ఆ!
మీకు జనాలు చూస్తారని చెప్తున్నాను యాక్చువల్గా. గౌతమ్ మీనన్ చాలా బాగా తీశాడు యాక్చువల్గా, సినిమా బాగానే ఉంది, దానికంటే బాగా తీశాడు అది. Definitely is a good director కాబట్టి. సో అది అందులో యాక్ట్ చేసిన చిన్న అమ్మాయి మన ధనుష్ సినిమాలో యాక్ట్ చేసింది, చిన్న అమ్మాయి, పెద్దయింది.
ఆ! ఆ!
పదమూడు ఏళ్ళు పద్నాలుగు ఏళ్ళు అప్పుడు jayalalitha కింద యాక్ట్ చేసి చర్చ్ పార్క్లో చదివింది.
అవునవును. ఆ!
Jayalalithaa studied in a beautiful convent and మంచి family, Brahmin family, and also fantastic English మాట్లాడుద్ది, అండ్ ఆల్సో గట్స్ ఉన్న గర్ల్ లేడీ అయినా. సో ఈయనతోటి పిల్లోడు పిల్ల ఉందా పిల్లోడు పిల్ల అది అది నాకు నిజంగా ఇప్పుడు నాకు సస్పెన్సే ఉంటే ఎందుకు లాస్ట్లో చూపించడం తప్పేటంటాను.
అదేలెండి.
ఇప్పుడు కుమారి jayalalithaలాగా ఆవిడ పోయారంటారు, కూతురు ఉండటం వల్ల ఏంటి తప్పు? నాకైతే I don't find any mistake.
అంటే ఆస్తులు అవి చాలా ఎక్కువగా ఉన్నాయి కదా!
ఏ ఆస్తులు ఉంటే ఎక్కడికి పోతుంది?
దాని ఆ!
ఒక వంద ఒక రెండు వందల సంవత్సరాలకు సరిపడా ఆస్తి సంపాదించుకుంది. ఒక వంద వడ్లారాలు, ఒక వంద ఇది, ఒక ఒక వెయ్యి చెప్పులు, ఒక రెండు వేల ఎకరాలు. ఆ రెండు వేల ఎకరాలకి ఊటీ ఊటీ పక్కన ఉంది.
ఇప్పుడంతా కూడా అది ప్రభుత్వం తీసేసుకుంది కాబట్టి, సరే అదంతా ఆహ్, ఓ
అవన్నీ ఎందుకు చేసుకున్నట్టు? అటువంటిప్పుడు కూతురు ఎందుకు చెప్పదు? I don't think so. ఏమన్నా ఎవరన్నా మరి ఎలాగ శోభన్ బాబు గారు అన్నట్టు, శోభన్ బాబు గారు
వీళ్ళిద్దరికి మాత్రం ఆహ్, ఒక కనెక్షన్ ఉన్న మాట వాస్తవమే. అంటే connectivity.
hundred percent he she just admired him. She ఎంత అందగాడు అతను, అంత లైక్ చేసేవాడు. వాళ్ళ సినిమాలు హిట్ అయినాయి. డాక్టర్ బాబు అనే రెండు మూడు సినిమాల్లో నాగేశ్వరరావు గారితో హిట్ అయినాయి, రామారావు గారితో హిట్ అయినాయి jayalalitha. అంటే ఆల్రౌండర్ కదా, తెలుగు కూడా బ్రహ్మాండంగా మాట్లాడేస్తుంది.